శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈ మంత్రాలు, ఈ యంత్రాలు ఇవి పనిచేస్తాయా? ఇవి మూఢనమ్మకమా? మంత్రం చదివితే మనం బాగుపడతామా? ఒక యంత్రాన్ని నిలుపుకుంటే బాగుపడతామా? మంత్రమైన యంత్రమైన అది బాగు చేస్తుందా? వినడానికి చాలా చాలా విచిత్రంగా ఉంది. లక్షల మంది నమ్ముతున్నారు, నమ్మని వారు ఉన్నారు. కానీ మంత్రానికి లాభపడే అంశం గురించి రెండు విషయాలు చెప్తాను నేను. సకల దేవతలు ఉన్నారు మనకు, కానీ సర్వేశ్వరుడు ఒక్కడే. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఫిలాసఫీ ద్వారా చెప్పిన ఒక వాక్యం చెప్తాను. Brahma Vishnu Maheshwara is the department of Vishwakarma. Brahma Vishnu Maheshwara is the department of Vishwakarma. Who is the Vishwakarma? Vishwakarma is the department of Om. What is the Om? Om is the universal power, universal sound. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ ముగ్గురు విశ్వకర్మ అనే అతని కింద పనిచేస్తున్న డిపార్ట్మెంట్స్ అన్నాడు. మరి ఈ విశ్వకర్మ అంటే ఎవరు అని అడిగారు. విశ్వకర్మ అంటే ఈ ప్రపంచాన్ని నడిపించే ఒక శక్తి, అది ఓం అనే శబ్దం ద్వారా ఉంది, అది యూనివర్సల్గా ఉంది, అతని కింద పనిచేస్తున్నాడు. బ్రహ్మ ఏం చేస్తున్నాడు? సృష్టిస్తున్నాడు. విష్ణు ఏం చేస్తున్నాడు? మనల్ని పోషిస్తున్నాడు. మరి ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు? లయం చేస్తున్నాడు, మనం నశింపచేస్తున్నాడు. వీటన్నిటినీ కర్మ, విశ్వకర్మ అనే అతను పనిగా పెట్టుకొని చేస్తూ ఉన్నాడు. అదంతా ఎవరి మీద ఆధారపడి ఉంది? ఓం అనే శబ్దం పైన ఆధారపడి ఉందని చెప్పాడు. నిరాకార రూపం కలిగిన సర్వేశ్వరుడు, ఆకారం లేనివాడు, రకరకాల రూపాలలో, మానవుని రూపాలలో, అన్ని రూపాలలో మనం ధ్యానిస్తూ ఉన్నాం. గరికపాటి గారు చెప్తూ ఉంటారు ఎప్పటికీ, నిశ్చలంగా నీ యొక్క దైవ స్వరూపాన్ని పటంలో చూసి అమ్మా అని వేడుకుంటే ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నాడు ఆయన. వందల మంది చప్పట్లు కొడుతున్నారు, అనుభవిస్తున్నారు. ఏ దేవాలయానికి వెళ్ళి నీ యొక్క మొరను కనుక ఆలకింపజేస్తే ఆ సర్వేశ్వరుడు తీరుస్తాడు, అది నిజం. అయితే మధ్యలో ఈ మంత్రాలు ఏమిటి? వాటి వల్ల జరుగుతుందా? దీనిలో చెడు మంత్రాలు, మంచి మంత్రాలు అవి ఎలా?
మంత్రానికి శక్తి ఉంది అనడానికి నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మంత్రం అనేది ఒక శబ్దము. అది సంస్కృత భాషలో రాయబడిన ఒక శబ్దము. ఏ దేవస్వరూపాన్నైనా ఆరాధించవచ్చు. దైవ స్వరూపాలంటే నా ఉద్దేశంలో మీ పనులే. ఈశ్వరుడు ఒక్కడే, కానీ నీ పనిని బట్టి, నీ ఆరాధన బట్టి నీ దైవ స్వరూపాన్ని ఎంచుకుంటున్నావు. ఒకడే ఈశ్వరుడు. నీకు చదువు కావాలంటే అమ్మా సరస్వతి అంటున్నావు, అంటే ఆ సరస్వతి అంటే విద్యనిచ్చేవాడవు అని అర్థం. డబ్బు కావాలన్నప్పుడు శ్రీ మహాలక్ష్మీ నమః అంటున్నావు. ఆరోగ్యం కావాలన్నప్పుడు శ్రీ ఆంజనేయ స్వామి నమః అంటున్నావు. భోగలాలసలు కావాలన్నప్పుడు వేరే దేవుని ఆరాధిస్తున్నావు. ఒక గృహాన్ని నిర్మించాలన్నప్పుడు వేరే దేవుని ఆరాధిస్తున్నావు. అవన్నీ నీ పనులు. భగవంతుడు ఒక్కడే, ఈశ్వరుడు ఒక్కడే, వీళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్స్ అవి. అయితే మరి మామూలుగా ఆరాధిస్తే రారా? వస్తారు. నీ మనసు లగ్నం చేయడానికి వస్తారు. నీ మనస్సును లగ్నం చేయడానికి పరిపరి విధాలు వెళ్ళే నీ మనస్సును ఏకాగ్రతకు తీసుకురావడానికి శబ్దానుసంధానం చేసుకో. ఆ మంత్ర ఉచ్చారణ చెయ్యి. ఆ మంత్ర శబ్దము నీలో ఉండబడే నాడులన్నింటినీ శుభ్రపరిచి ఏకాగ్రతకు తీసుకువస్తుంది. ఆ మంత్రం చదువుతున్నప్పుడు పరిపరి విధాలని మనసు ప్రభ ప్రభావించదు. ఆ శక్తి నీలోకి వస్తుంది. ఆ మంత్రశక్తి నీలోకి వస్తుంది. ఏ దేవుణ్ణి అయితే ఉపాసించి నువ్వు మంత్రాన్ని చదువుతావో ఆ మంత్రం నీలో ప్రవహిస్తుంది, నీలో ఉత్తేజం పెంచుతుంది. ఆ ఉత్తేజమే దైవ స్వరూపము అప్పుడు నీకు కలుగుతుంది. ఒకే మంత్రం అన్ని అన్నిటికీ పనిచేయదా? పనిచేస్తుంది. నీ విశ్వాసం పైన ఆధారపడి ఉంది. ఓం నమో నారాయణ అన్నా పర్వాలేదు, ఓం నమ శివాయ అన్నా పర్వాలేదు. లేదా ఇంకా మంత్రాన్ని తీసుకొని ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మి నమః అన్నా పర్వాలేదు. మంత్ర ఉచ్చారణ సరిగ్గా ఉండి ఆ శబ్దాన్ని కనుక నీ మనస్సు ద్వారా నిక్షిప్తం చేసుకొని సాధన చేస్తే నీ కోరిన కోరిక ఏదైతే ఉందో అది సరి అయిన కోరిక అయితే ఖచ్చితంగా తీరుతుంది. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. నేను మంత్రాన్ని శబ్దమనే చెప్తున్నాను, ఆ శబ్దమే దైవస్వరూపం అని చెప్తున్నాను. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు కూడా అదే చెప్పారు, ఓంకార శబ్దము. అందుకే ప్రతి మంత్రానికి ముందు ఓం అనే శబ్దం ఉంటుంది. మిగతాదంతా కూడా నీ పనే, లేదా ఆ సర్వేశ్వరుని పొగడమే. శబ్దానికి శక్తి ఉన్న విషయాన్ని ఒకసారి గుర్తు చేస్తాను. ఒక శబ్దం ఉందనుకోండి, దానికి భాష లేదు శబ్దానికి. ఒక వైలెంట్ సౌండ్ విన్నాం, దానికి భాష లేదు. ఒక డోలక్ సౌండ్ విన్నాం, దానికి భాష లేదు. ఒక మృదంగం సౌండ్ విన్నాం, దానికి భాష లేదు.
ఒక రాగాన్ని ఆలకించినప్పుడు దుఃఖం కలుగుతుంది, ఒక రాగాన్ని ఆలకించినప్పుడు ఆనందం కలుగుతుంది, ఒక రాగాన్ని ఆలకించినప్పుడు మనలో స్పందనలు కలుగుతాయి. పచ్చిగా చెప్పాలంటే ఒక సినిమా పాట తీసుకుందాం. గాలినే పోయాను భువనానికి అని మాతృదేవోలో భావలో పాట విన్నప్పుడు మనకు కరిగి కన్నీరైపోతుంది. ఆ భావం తెలియదు ఎవరికి, ఆ మ్యూజిక్ వింటేనే మనకు ఆ భావం కన్నీరుగా వస్తుంది. ఎంతోమంది దస్తులు తడిచిపోయాయి. అదే పొద్దు లేవగానే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి సంగీతాన్ని విన్నప్పుడు, భజగోవిందం విన్నప్పుడు మనసు ప్రశాంతంగా అయిపోతుంది. అదే ఊ అంటావా మావా ఊ అంటావా మావా అన్న పాట విన్నప్పుడు నీలో స్పందనలు వేరే. అదే దేవదా చిత్రంలో పాట విన్నప్పుడు ఆ భావం వేరే. ఈ పాటల భావాలు ఎంతమందికి తెలుసు, కానీ ఆ సంగీత శబ్దం మాత్రం నీలో ప్రవహించి రకరకాల రుగ్మతలను, రకరకాల మానసిక స్థితులను కలిగించినప్పుడు మంత్రశక్తికి ఎందుకు శక్తి లేదని భావిస్తున్నావు? ఎంతోమంది ఉపాసించి లాభం చేకూర్చుకున్నారు కదా, నీవు కూడా ప్రయత్నం చెయ్యి, ఖచ్చితంగా ఫలిస్తుంది. ఇకపోతే యంత్రాలు, యంత్రాల విషయానికి వస్తే మంత్రశక్తి శబ్దం ద్వారా దాన్ని అనుష్ఠానం చేసి గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము షోడశ ఉపచారాలు చేసి దాన్ని కాల్చి శుద్ధి చేసి హోమం ద్వారా ఇచ్చి బ్రాహ్మణ్స్ అందరూ దానికి మంత్రాన్ని ధారపోసి ఆ మంత్రాన్ని నీకు ఉపదేశించి ఆ మంత్రాన్ని చదువని చెప్పినప్పుడు ఆ యంత్రానికి శక్తి కలిగి ఉంటుంది ఖచ్చితంగా. ఇంత చిన్న చిప్పులోనే అంత మెమొరీ ఉన్నప్పుడు, ఒక చిన్న మెమొరీ కార్డులోనే అంత పెద్ద శక్తి ఉన్నప్పుడు ఆ యంత్రంలో భగవంతుడు ఉంటాడు, ఖచ్చితంగా లాభం చేకూరుతుంది, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఇకపోతే ఇతరత్ర దుష్ట క్షుద్ర మంత్రాల గురించి నేను అంతగా వివరించను. సాత్వికమైన మంత్రాలు మానవాళికి ఉపయోగపడతాయి, ఖచ్చితంగా ఉపయోగపడతాయి, నీకు లాభాన్ని చేకూరుస్తాయి, అందులో పర ఏమాత్రం అనుమానపడవలసిన అవసరం లేదు. వేదం విన్నవారికి మనసు ప్రశాంతతగా ఉంటుంది. కాబట్టి మంత్రాలకు శక్తి ఉంది, దైవానికి శక్తి ఉంది. నీకు సహాయం చేసేందుకు ఇరవై నాలుగు గంటలు భగవంతుడు నీ గురించి నిరీక్షిస్తున్నాడు. ఆర్తితో కనుక నువ్వు ఆరాధిస్తే ఖచ్చితంగా నీకు ఫలితం లభిస్తుంది. మంత్రాల శక్తి ఉంది, యంత్రాల శక్తి ఉంది, అందుకు ఖచ్చితంగా అనుమానపడవలసిన అవసరమే లేదు. మీకు ఏదైనా జాతకంలో సమస్యలున్నా కానీ ఇలాంటి సమస్యలకు కావాలనుకుంటే కామెంట్ చేయండి. నా వంతు కృషిగా నాకున్న జ్ఞానాన్ని మీకు పంచుతాను. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.